ముందుగా ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్తే అండి. ఈ ఛానల్ ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే please subscribe to my channel, support me, share me, like me. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట Nani dairy farm. మా దగ్గర A one ప్యూర్ ముర్రా జాతి గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అమ్మకానికి అయితే ఉంటాయండి మా దగ్గర. వీటి పాలు విషయానికి వస్తే రోజుకు పన్నెండు నుండి పద్నాలుగు పదహారు లీటర్లు ఇచ్చి ఉంటాయండి. వీటి రేట్ల విషయానికి వస్తే లక్ష నుండి లక్ష యాభై వేల వరకు ఉంటుందండి. హెవీ క్వాలిటీ గేదెలను అయితే మన డైరీ ఫామ్లోకి అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. నెంబర్ వన్ ముర్రా జాతి గేదెలు అయితే మన డైరీ ఫామ్లో ఉన్నాయండి. ఎవరైనా ఈ వీడియో చూసేవారు ఉంటే లాస్ట్ వరకు చూడండి ఈ వీడియో. మంచి మంచి గేదెలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి మన డైరీ ఫామ్లోకి. అలాగే ఈ ఛానల్ ఎవరైనా చూసేవారు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ టు my channel. అలాగే ఈనేసిన గేదెలు కావాలి అనుకున్నవారు మూడు పూటలు ఉండి పాలు చెక్ చేసుకుని తీసుకువెళ్ళొచ్చండి. ఇక్కడే ఉండి మేము ఏం దానాలు ఇస్తున్నామో ఏంటో అన్నీ చూసుకుని మీరు దగ్గరుండి చూసుకుని పాలు కూడా పిండుకుని కూడా ఒకసారి చెక్ చేసుకుని తీసుకెళ్ళొచ్చండి. అలాగే రైతులు ఎవరైనా వచ్చేవారు ఉంటే తెలుసున్న రైతును, అంటే డైరీ ఫామ్ మీద అవగాహన ఉన్న రైతును, తెలుసున్న రైతును కూడా తీసుకొచ్చుకుని మీరైతే సెలక్షన్ తీసుకెళ్ళొచ్చండి. మీరు కొత్తగా పెట్టేటప్పుడు డైరీ ఫామ్ మీద అవగాహన లేకపోవచ్చు కాబట్టి మీకు తెలుసున్న రైతును లేదా మీ రిలేటివ్స్ ఏమైనా తీసుకొచ్చుకుని మీరైతే గేదెని సెలక్షన్ చేస్తే, ఎందుకంటే వాళ్ళకి తెలుస్తుందండి ఏ గేదె ఎన్ని పాలు ఇస్తుందో, ఏ గేదె ఎంత క్వాలిటీ ఉన్నదో ఏంటన్నది వాళ్ళు చూసి అప్పుడు మీరు గేదెలను అయితే సెలక్షన్ చేసి తీసుకెళ్ళొచ్చండి. అలాగే రైతులు ఎవరైనా వచ్చేవారు ఉంటే రాజమండ్రి వరకు వచ్చి నాకు ఫోన్ చేస్తే నేను వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటానండి. ఆంధ్ర తెలంగాణ కర్ణాటక ఎంత దూరమైనా సరే మీరు డీజిల్ అనేది పోయించుకుంటే మా వెహికల్ అనేది వస్తుందండి. మీరు రెండు తీసుకున్నా, ఐదు తీసుకున్నా, పది తీసుకున్నా మీరు కేవలం డీజిల్ నిమిత్తానికి ఇస్తే మా వెహికల్ అనేది వస్తుందండి. మన దగ్గర ఇప్పుడైతే రెడీగా అయితే ముప్పై ఐదు గేదెలు ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే టైటిల్లో మా నెంబర్ ఉంటుంది, స్క్రీన్ మీద కూడా పెట్టడం జరుగుతుందండి. ఆ నెంబర్ ఫోన్ చేసి మీరు రాజమండ్రి వరకు వచ్చి నాకు ఫోన్ చేయొచ్చండి. అలాగే మీరు బయలుదేరే ముందు ఒక రోజు ముందు ఫోన్ చేసి, అన్న నేను గేదెలకు వస్తున్నాను, ఇప్పుడున్న గేదెలు చూపించండి అని అంటే నేను వీడియో కాల్ కూడా చేసి మీకు ఇప్పుడున్న లైవ్లో ఉన్న గేదెను చూపించడం కూడా జరుగుతుందండి. ఎవరైనా వచ్చేవారంటే రాజమండ్రి వరకు వచ్చిన ఫోన్ చేయొచ్చండి. మా అడ్రస్ మరొకసారి చెప్పిన చూడండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట Nani dairy farm. మా నెంబర్ ఒకసారి చెప్పడం జరుగుతుంది చూడండి, double seven three zero nine one five double zero eight అండి. ఈ నెంబర్ ఫోన్ చేసి మీరు ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మీరు ఎప్పుడైనా రావచ్చండి. మీకు గేదెలు కావాలనుకుంటే ఎనీ టైం ఎప్పుడైనా సరే మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అమ్మకానికి అయితే ఉంటాయండి. అలాగే ఈ ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళంటే please subscribe to my channel, support me and share me and like me.